మళ్ళీ రైతు రాజ్యం వస్తుంది రైతే అవుతాడు అన్నదాత కింద ప్రతి ఒక్కరికి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా మళ్ళా డ్రిప్ ఇరిగేషన్ ఇస్తా మళ్ళీ రైతు చేసే వ్యవసాయానికి అండగా నేను ఉంటానని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇంకో పక్క బండపల్లి అరవై ఆరు అరవై నాలుగు పెద్దోరు రాళ్ళ పదువులు కోనేరు కుప్పం ప్రాంతంలో ఎక్కువ గ్రనైట్ ఉంది నిన్న అడుగుతున్నారు ఒక ఆయన ఒక సజెషన్ ఇచ్చాడు ఏదైనా గాని ఈ గ్రనైట్ అంతా హిస్టారికల్ గా మాన్యుమెంట్స్ అన్ని మంచి ఆర్కిటెక్చర్ తయారు చేసి కళలుండే వ్యక్తులు మన కుప్పంలో ఉన్నారని దీనికి గాని మంచి సైట్ ఇస్తే అక్కడనే తయారు చేసి మార్కెట్ చేసుకుంటారని కూడా అన్నారు నేను ఒకటే చెప్తున్నా దొంగలిచ్చిన దొంగల యొక్క లెక్కలు కక్కిస్తా వీళ్ళు ఏం చేయాలో మళ్ళా రికవర్ చేపిస్తా ఆ మంత్రిని కూడా హెచ్చరిస్తున్నా నీ ఇష్ట ప్రకారం చేయడం కాదు ఈ రోజు నీడి రేపు ప్రజలది ఆ ప్రజా ప్రభుత్వంలో నిన్ను శిక్షించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని కూడా చెప్తున్నా ఇక్కడ ఇది మళ్ళీ గ్రహైట్ కు పూర్వ వైభవం తీసుకొస్తాం స్థానికంగా ఉండే వాళ్లే పనులు చేసుకుంటూ చేస్తాను ఇక్కడ ఈ రోజు నేను ఒక స్టేట్మెంట్ చూశాను జనార్దన్ నాయుడు ఒక ఆయన పక్క ఉండి ఇక్కడ కూడా ఒక షాప్ ఉంది ఆయనకు ఒక గ్రనైట్ ఇది ఉంది కంకర్ ఫ్యాక్టరీ కూడా ఉంది ఆయన చూస్తే ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు బెదిరించి పక్కనుండే పలమనేరు ఎమ్మెల్యే పలమునీరు ఎమ్మెల్యే లాగేసుకున్నాడా లేదా లాగేసుకుని ఇక్కడే ఉన్నాడు నాకు కొద్దిగా ఆయన చూడండి మీరు ఆయన బాధ నేను చెప్పుకుంటే పేపర్లో చూశా నేను ఏం తమ్ముడు ఆయన ఆస్తి కొట్టేయడం తప్ప రైటా ఒప్పుకుంటారా మీరు రేపు మీ ఆస్తి గులది మరి కొట్టేసి ఏమవుతారు మీరు కడాను కొట్టేసి వాళ్లే చేసుకుని కరెంటు బిల్లుని పంపించారు గొప్ప తమ్ముడు అంటే నేను అడుగుతున్నా ముఖ్యమంత్రిని నువ్వు పెద్ద గొప్పలు చెప్తున్నావు కదా నీ పక్క ఎమ్మెల్యే ఇక్కడే ఉన్నాడు నేను సాక్ష్యం చెప్పా టికెట్ ఇవ్వకుండా మాని రెండు వందల కోట్లు సంపాదించాడు ఈ లాగేసుకుని ఇప్పుడు నేను అడుగుతున్నా గొప్పగా మాట్లాడుతున్నావు కదా నీ మంత్రి కొన్ని వందల వేల కోట్ల రూపాయలు దోచేశాడు ఏ పెద్దలో ఏ రేడో తెలియదు ఇన్ని వందల వేల కోట్లు దోచేశాడు ఆయన ఇంట్లో ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే ఒక మంత్రి ధైర్యం ఉందా అని ముఖ్యమంత్రి అడుగుతున్నా తీయస్తావా అని అడుగుతున్నా గట్టిగా చెప్పండి తీసేయాలా లేదా చప్పట్లు కూడా చెప్పండి తీసేయాలంటే అంటే నీ భాగస్వాములకు మాత్రం నీ వాటా అంటే కమిషన్ ఏజెంట్లకు మాత్రం ఏమి చేయను పేదరు ప్రస్తావ్ నేను అడుగుతున్నా ఈ రోజు ఎమ్మెల్యేలు చెడిపోయారంటే ప్రజా దోహులుగా మారారంటే ప్రజల్ని దోచుకున్నారంటే దానికి కారణం ఎవరు కారణం ఎవరు కారణం ఎవరు మారాలి రాష్ట్రంలో ఎవరు మారాలి తగ్గిపోవాలి ఏంటి టెన్షను నాకు అనిపిస్తుంది నిన్న చూశాను సాక్షి విలేకరి సాక్షాత్ సాక్షి విలేకరులు హెచ్చరిలో ఎమ్మెల్యే కిరణ్ కుమార్ వేధిస్తున్నాడని ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు ఎవరోగా సాక్షి విలేకరే ఇంకో పక్క కాళాసు ఎమ్మెల్యే పిఏ ఆ పిఏ ఆత్మహత్య చేసుకున్నాడని చెప్తున్నారు కానీ ఆత్మహత్య హత్య తెలియదు వాటాలు కుదరనందు వల్ల ఎక్స్పోజ్ అయిన దాని వల్ల మనిషి ఎగిరిపోయాడు ఇంకో పక్క ఈరోజు ఇక్కడే చెప్తాను ఎమ్మెల్యే కథ అంటే రెండు కాదు ఇలాంటి చాలా ఎక్కువ జరిగే పరిస్థితి వచ్చింది మన నియోజకవర్గంలో ఐదు వందల మంది పైన అక్రమ కేసులు పెట్టారు ఇక్కడే మన ఎమ్మెల్సీ శ్రీనివాసులు కూడా జైల్లో ఉండి వచ్చారు విశ్వనాథ నాయుడు అందరూ కూడా ఎక్కడెక్కడో అండర్ గ్రౌండ్ కెళ్ళి మళ్ళా తిరిగి వచ్చారు ఏంటి దౌర్భాగ్యం దౌర్భాగ్యం అవునా కాదా రేపు నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు వదిలిపెట్టాలా వదిలిపెట్టాలా అని అడుగుతున్నా ఈ పరిస్థితి ఇచ్చింది ఎవరు సైకో అవునా కాదా అంటే ఈ రాష్ట్రంలో బతకడానికి మనకు అర్హత లేదా ఏంటి అహంకారం ఏంటి దౌర్భాగ్యం ఏంటి యొక్క నియంత్ర పోకళ్ళని మిమ్మల్ని అడుగుతున్నా ఏ వ్యక్తి అయినా ఎప్పుడైనా చేశారని అడుగుతున్నా నలభై ఐదేళ్లుగా ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాను నలభై ఐదేళ్ళ రాజకీయాల్లో ఉన్నాను ఏ ముఖ్యమంత్రిని నేను చూడలేదు ప్రతి ఒక్కరూ నిద్ర లేస్తే లేకుండా పడుకుంటే నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు ఇంకో పక్క ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి రేపు ఎల్లుండో ఇంకొక చట్టం తీసుకొచ్చాడు ఆ చట్టం భయంకరమైన చట్టం ఈ చట్టం మీరు ఒకసారి చూస్తే ఇది ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రెండు వేల ఇరవై రెండు ఇది ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై మూడు నుంచి అమల్లోకి వస్తుంది తమరు మొన్నే సర్వే చేశారు ఆ సర్వే రహస్యం మనకు తెలియదు మీ భూమి మీ పేరుతో ఉందా లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుల పేరుతో ఉందో తెలియదు ఆ పరిస్థితికి వచ్చేసాం ఈ చట్ట ప్రకారం అన్ని టైటిల్ డీల్స్ పోతాయి ఆరు ఆరు పోతుంది ఉండే వ్యవస్థ పోతుంది కొత్త వ్యవస్థ పెడతానంటున్నాడు వ్యవస్థను పెట్టి కడానంది భూమి కొట్టేయాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు ఈజీగా కొట్టేస్తారు నెంబర్ మారస్తారంటే మీరు నిద్ర చూసుకుంటే అది కూడా మీకు తెలియదు ఇరవై రెండు ఏ అంటారు అంటే ఇది ప్రభుత్వ భూమి అక్కడి నుంచి వస్తాడు బ్రోకర్ వస్తాడు ఇది ప్రభుత్వ భూమి కాదు నేను ఇప్పిస్తా నీకు నాకు వాటా ఎంత ఇస్తావు అంటే ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ముఖ్యమంత్రిగా నాకు ఒక అనుభవం ఉంది నేను తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సమైక్యంలో చూశాను తెలంగాణలో ఉండే టైటిల్ డీడ్స్ అన్ని భూములకి చాలా డిస్ప్యూట్ ఉంటాయి ఆంధ్రప్రదేశ్ లో పర్ఫెక్ట్ గా ఉంటాయి దానికి కారణం ఇక్కడ బ్రిటిష్ పాలన అక్కడ నిజాం పాలన నిజాం పాలనలో ఒకే భూమి ముగ్గురు నగర పేరుతో రాసేసేవాళ్ళు ఇక్కడ కాకుండా జమాబంద్ చేసేవాళ్ళు సంవత్సరానికి ఒకసారి విఎం విఎంలు కూర్చొని జమాబంద చేసి మన భూమి మంది అని సర్టిఫికెట్ చేసేవారు అది చూసిన తర్వాత ఎన్టీ రామారావు గారు ఆలోచించి నా భూమికి నేను శిస్తు కట్టడం ఏంటి స్వతంత్ర భారతదేశంలో అవసరం లేదు భూమి శిస్తూ రద్దు చేస్తా గ్రామాధికారులు రద్దు చేస్తా అని రద్దు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ